U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అప్పుడు యష్మిని ఎందుకు నెట్టేశారు విష్ణుప్రియను ఉంచి?
చెప్పండి ఏమన్నా? ఆహా, విష్ణుప్రియ అది ఏమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గరగా ఉంది, పుష్ చేయడానికి ఈజీ. విష్ణు
అంటే సేవ్ చేయాలంటే యష్మిని కూడా సేవ్ చేయొచ్చు కదా.
ఆ చేయొచ్చు, బట్ ఏమైందంటే తేజ రోహిణి వెళ్ళారు బయటకి, యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు. యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది, సో ఈజీ అయింది పుష్ చేయడానికి. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళినా, తర్వాత విష్ణు పుష్ చేశాను.
చాలా అది అసలు అది ఫైటింగ్ లా లేదు మాకు చూడటానికి అయితే సీరియస్లీ.
ఆ పాయింట్ చాలా టఫ్ ఫైట్.
ఏ టఫ్ ఫైట్ చాలా.
అన్న, నార్మల్ గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటది, మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటది. మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా, మీకు ఎలా వేరే.
అంటే అది ఒక సాంగ్ వేసుకో.
ఏం లేదు కదా, సో అది ఫన్ ఫన్ లోనే, అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేసిన అక్కడ. నీకు డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు తెలుసు.
బయట రోహిణి గారు కూడా
అక్కడ
సోనియా
ఇద్దరు ఫేవరెట్, బట్ యష్మి కొంచెం క్లోజ్ అనిపించింది. లైక్
మరి ఎందుకని
అది గేమ్ గేమ్ బ్రో, గేమ్లో అలాగే, నేను గేమ్లో సంబంధం లేదు. విష్ణు ఫ్రంట్లో ఉంది కదా బ్రో, అంటే ఆ రైలు ఉంది కదా, ఆటోలో ఉంటది కదా, అక్కడ వెళ్ళి పుష్ చేసేది కష్టం. అది గేమ్ అలాగే, ఎవరైనా ఒక్కరే విన్ అవుతారు కదా దాంట్లో.
అంటే విష్ణు మళ్ళీ మీకు సేవలు చేయడం ఆపేసిందేమో అని యష్మిని తోసేశారా?
సేవలు సేవలు అంటే ఏంటి మీ ప్రకారం?
అంటే కాఫీ పెట్టడం, మీ కప్స్ క్లీన్ చేయడం అలాంటివి అన్నీ చేస్తున్నారు కదా. యాక్చువల్లీ మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, తనతో ఎందుకు సేవలు చేయించుకున్నారు?
నేను ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన విష్ణుకి హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి. నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు నేను కెరియర్ ఫోకస్లో ఉన్నా, నాకు ఈ లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్కి సెట్ కాదు, మీరు చూసుంటారు. అది ఫిఫ్టీన్ టైమ్స్ ఒక క్లారిటీకి చెప్పిన విష్ణుకి. అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం మేము, ఒక నైంటీ డేస్ ఫిఫ్టీన్ మెంబర్స్తో ట్రావెల్ అయిన అయినప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక్కరినే చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటకు వెళ్ళిన తర్వాత డీ డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె ఆ వన్ వీక్ సైలెంట్గా అవుతుంది, ఓకే అర్థం అర్థం చేసుకుంటుంది. బట్ తర్వాత నేనేమైనా మంచి నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు బ్రో?
ఒక ఒక మినిట్ సారీ, ఆర్డర్లోనా?
మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
Nikhil first, okay second
Nabeel, Gautam
second Nabeel,
real.
third maybe Gautam, fourth ప్రేరణ ఫిఫ్త్. ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, టాప్ లో
విష్ణు, ఓకే విష్ణు.
So one more question, ఇప్పటివరకు అందరూ బాయ్సే గెలిచారు, ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్ విన్నర్?
పెట్టట్లే.
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారా?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు. <laughs> సో
All the best for your movie.
బయటకు వచ్చాక మీ
Of course నిఖిల్కి ఉంటుంది నా సపోర్ట్.
సీరియస్లీ
సీరియస్,
అన్న ఇప్పుడు
విష్ణుకి లేదా?
ఒకరే గెలుస్తారు కదా, విష్ణు నిఖిల్ గెలవాలి.
అన్న మన గేమ్ లో పునర్నవి కానీ విద్య కానీ ఒక మీరు నైన్ పాయింట్స్ దగ్గర అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది.
ఎందుకంటే ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ అయినా కూడా నాది టెన్ ఉండేది, నిఖిల్ కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేది. బట్ ఒక్కటి తీసి టై చేసి ఉంటే కూడా I was fine with it. But నిఖిల్కి ఇచ్చారు, ఫస్ట్ ఇచ్చారు, I don't know maybe తగిలింది అని దీంట్లో ఇచ్చారేమో మేబీ. సో ఆ టైంలో నాకు I didn't like that like that. But తర్వాత నిఖిల్ గెలిచాడు కదా, so it was fine for me, no problem.
కొన్ని కొన్ని సీన్స్ లో నిఖిల్ ఏమో కేజీఎఫ్ హీరో లాగా, మీరేమో యానిమల్ హీరో లాగా మాకు అనిపించింది. మీకు కూడా అదే ఫీల్ ఉందా లోపల?
Nikhil K G F hero కనపడలేదు నాకు, ఎందుకంటే కొంచెం ఎమోషనల్ ఉంటాడు కదా, కేజీఎఫ్ హీరో కొంచెం ఎమోషనల్ అంతా లేరు. సో నాకు ఎనిమల్ ఫేవరెట్ మూవీ నాది, సో మేబీ నాకు అలా అనిపి అనిపించింది.
అనిపించింది మాకు.
మీకు అనిపించిందా?
పృథ్వీ గారు, Prithvi గారు మీకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Thank you bro, thank you. నా ఫేవరెట్ హీరోనా?
Yeah
నా ఫేవరెట్ హీరో కన్నడలో కిచ్చా సుదీప్, తెలుగులో అల్లు అర్జున్.
okay, one second please, one second. Allu Arjun గారు మీకు బ్రదర్ గా ఛాన్స్ ఇస్తాము, కానీ గెటప్ తీసేస్తే బ్రదర్ గా ఛాన్స్ ఇస్తానంటే ఓకే అంటారా?
చూడాలి చూడాలి, ఫస్ట్ డే వెళ్ళాలి. అండ్ సినిమా కోసం నేను ఏమైనా చేస్తా. బిగ్
మరి బిగ్ బాస్ లో ఎందుకు చేయలేదు?
ఆ సినిమా
బిగ్ బాస్ సినిమా కాదు కదా,
ప్రైజ్ మనీ గెలుస్తా అన్నారు.
అన్న తగ్గేదేలే ఒక డైలాగ్ మీ వేళ
తగ్గేదలే. నీవో నీ అవ్వ తగ్గేదలే. ఓకే ఓకే, ఇప్పుడు ఇది కదా ఇలా.
రెండు చేతులతో చేయండి అన్న. ఆ, అస్సలు తగ్గేది
ఓకే, నీ అవ్వ
మీకు అంటే ఇన్ని డేస్ లో విష్ణుప్రియ గారితో ఉన్న వన్ వన్ మెమరీ ఏదైనా షేర్ చేసుకోవాలి.
విష్ణుప్రియతో బెస్ట్ మెమొరీ, బెస్ట్ మెమొరీ అంటే ఒక ఫన్నీ మెమొరీ అది. బ్రాస్లెట్ వచ్చింది తెలుసా మీకు, గుర్తుందా? విష్ణుప్రియ వచ్చి నాకు నిఖిల్ టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఏం చెప్తా దానికి ఇదైపోయింది,
నాకు పోయిందా?
అది కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ టైంలో, అది గుర్తుంది. ఇది పడి
పృథ్వీ గారు విష్ణు వచ్చి మనం ఫ్రెండ్స్ లాగా ఉందాము అని లాస్ట్ లో అంది కదా, సో దేనికి అనుకున్నారు మీరు? ఎందుకు సడన్ గా వచ్చి ఇట్లా చెప్పింది అనుకున్నారు?
అది శ్రీముఖి వచ్చి కొంచెం విష్ణు ఫ్రెండ్ శ్రీముఖి వచ్చి కొంచెం క్లాస్ తీసుకుంది, ఎందుకు వెనక్కి వెళ్తూ. సో ఆమె వచ్చి కొంచెం ఆర్టిఫిషియల్గా చెప్పింది ఆ టైంలో. నాకు తెలిసింది ఆర్టి అంటే ఒకరు చెప్తున్నారు అని చెప్తుంది అని. సో దాన్ని కొంచెం ఫన్నీగా తీసుకున్నా ఆ టైంలో.
మీ ఫ్రెండ్ యష్మి గారు కూడా వచ్చారు.
యష్మి గారు వచ్చారు తెలుసు.
అన్నా
మీరు లోపలికి వెళ్ళాక బయట ఎవరిని మిస్ అయ్యారు? సీరియస్ గా ఆనెస్ట్ గా చెప్పాలి.
లోపలికి వెళ్ళాకనా?
ఎస్
లోపలికి వెళ్ళాక నా అక్క కొడుకున్నారు అగస్త్య అని చిన్న, ఆయనని చాలా మిస్ అయింది.
అనుకున్నారా ఎట్లా ఉన్నారు ఇప్పుడు అని?
ఏంటంటే అనుకున్నా ఆయన బాగానే ఉంటా ఉంటాడు, బట్ మిస్ అయినా పట్టుకు ఎలా చేయడానికి లేదు కదా. సో
అన్నా ఎప్పుడైనా బిగ్ బాస్ కెమెరాలు ఆఫ్ అవుతా అన్న నైట్ టైంలో?
కెమెరా అస్సలు ఆఫ్ అవ్వదు bro, twenty four into seven జరుగుతూనే ఉంటుంది కెమెరా.
బ్రో, ఎవరన్నా సేవ్ అవ్వాలనుకుంటే నిఖిల్ పృథ్వీ టీంకి వస్తారు, అది రియలే కదా?
సారీ
అంటే ఎవరన్నా సేవ్ అవ్వాలి అనుకుంటారు,
అర్థం కాలేదు బ్రో నాకు, ప్లీజ్ సారీ.
ఇప్పుడు ఎవరన్నా ఎక్కువ రోజులు ఉండాలి అనుకున్నారు, మీ టీం కానీ నిఖిల్ టీం కానీ వచ్చారు, వాళ్ళు నిజంగానే సేవ్ అవుతారు.
సార్ ఇద్దరు గట్టిగా అడగండి అన్నా.
నిజంగా సేవ్ అవుతారు బ్రో. అది బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అంటారు, స్క్రిప్టెడ్ ఏం లేదు, అన్ని హండ్రెడ్ పర్సెంట్ రియల్. అక్కడ ఎవరు ఎలిమినేట్ అవ్వాలి
అన్నా ఈసారి ఉల్టా పుల్టాలు కాకుండా లాస్ట్ టైం కంటే ఈసారి బాగా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అవుతుంది అది అని చాలా మంది అంటే స్టార్టింగ్ ప్రోమో కానివ్వని చూసాము. అంటే ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో ఎవరు అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేదని మాకు సాటిస్ఫాక్షన్ గా అనిపించలేదు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా మేము ఎంటర్టైన్మెంట్ ఇచ్చాం అనుకుంటున్నారా? ఎంటర్టైన్మెంట్ అంటే అవి హగ్గులు అవి అవి కాకుండా వేరేలాగా
బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ అనేది నా క్యారెక్టర్ కాదు, అంటే నాకు జోక్ చేయడానికి అలా ఇలా రాదు. కాబట్టి రోస్ట్ చేస్తా ఫ్రెండ్ని, అది జోక్గా వెళ్ళాలి తప్ప జోక్ ఇప్పుడు అవినాష్ గారు చేస్తారు కదా అలా నాకు రా చేయడానికి. నాకు ఎలా ఉండాలనిపించిందో, ఎలా బిహేవ్ చేయాలనిపించిందో, నా మనసాక్షికి ఏది కరెక్ట్ అనిపించిందో అది చెప్తా రియల్గా. అది బయటకు ఎలా వెళ్తుందో నాకు అది అనవసరం. సో నేను రియల్గా ఉన్నా అది ఎంటర్టైన్మెంట్గా వెళ్ళుంటే మంచిదే. బయట ఎలా ఉంది నాకు క్లారిటీ లేదు, ఇంకా కరెక్ట్గా నేను చూడలే.
మీరు ఎన్ని వారాలు ఉంటున్నారో
అసలు మీ ఆటకైతే ఫుల్ ఫ్యాన్ అసలు, seriously
Thank you thank you.
Top five లో ఉంటారు అనుకున్నాం.
నేను అనుకున్నా బట్
ఒక్కసారి మా ఫ్రెండ్ భానుకి హాయ్ చెప్పరా?
హాయ్ భాను.
అన్న మీరు ఎమోషనల్ అగ్రెసివ్?
నేనా? ఒక మినిట్ బ్రో, ఈ క్వశ్చన్ ఒకటి.
Emotional aggressive?
నేనా? మంచోళ్ళకి ఎమోషన్, చెడ్డోళ్ళకి అగ్రెషన్.
హౌస్ లో గ్రూపిజం అంటున్నారు, అది నిజమేనా? మీరు అసలు
ఇప్పుడు ఒక్క మినిట్, ఆయన క్వశ్చన్ ఒకటి.
టికెట్ ఫినాలే వాళ్ళని డైరెక్ట్ గా సేవ్ చేసేసారు కదా నామినేషన్స్ లో. అంటే లాస్ట్ లాస్ట్ టైం అవినాష్ చివరి వరకు వచ్చాడు.
అవునవును
సో దాని వల్ల మీరు ఎలిమినేట్ అయ్యారు అనుకుంటున్నారా?
అవును, అఫ్ కోర్స్. ఎందుకు తెలీదు నాకు, ఓటింగ్ ప్రకారం తెలీదు, but I thought Avinash eliminate అవ్వాలి ఈ వీక్లో, అవుతారు అనుకున్నా. అవినాష్ ఆర్ అవినాష్ అనుకున్నా, because last time eliminate అయ్యి సేవ్ అయ్యి అక్కడ సేవ్ అయ్యారు కదా. So maybe I thought Avinash before me అనుకున్నా.
అన్న, నాగార్జున గారి గురించి ఏమని చెప్తారు?
కింగ్ కింగ్
నా కెమెరా ఇటు కెమెరా
హౌస్ లో గ్రూపిజం అంటున్నారు కదా, మీరు నిజంగానే గ్రూప్ గా ఆడుతున్నారా?
యాక్చువల్లీ నా పరంగా నా నా సైడ్ నుంచి నాకు ఒక ఫ్రెండ్ ఉంటే ఎట్టి ఎట్టి పరిస్థితులు ఉన్నా కూడా నేను ఫ్రెండ్కే సపోర్ట్ చేస్తాను. ఏ అది ఎలాంటి పరిస్థితి ఉన్నా, బిగ్ బాస్లో ఉన్నా బయట ఉన్నా నేను ఫ్రెండ్కే సపోర్ట్ చేస్తాను. అది బిగ్ బాస్ లాంగ్వేజ్లో ఫ్రెండ్షిప్ అనేది గ్రూపిజం అని వస్తుంది. సో నాకు అది నాకు అది ప్యూర్ ఫ్రెండ్షిప్, నా ఫ్రెండ్కి నేను సపోర్ట్ చేస్తున్నా, అది గ్రూపిజం అని చెప్తున్నారు, I don't care.
నాకైతే ఒక జోక్ వచ్చింది, నాకు ఈగ కూడా పీకలేవంటే నువ్వు నాకు చీమరా అని చెప్పని అన్నారంటే నిజంగా మీకు
నిజంగా అర్థం కాలేదు.
నా కెమెరా ఇటు సైడ్ ఉంది, నా కెమెరా ఇటు సైడ్
మణికంఠతో కదా, ఓకే మణికంఠతో అది ఏమైందంటే, ఓకే మణికంఠది ఏమైందంటే, మణికంఠ చీమ అన్నాడు కదా,
వచ్చినా ఇటు ఆన్సర్ ఇచ్చేయండి.
ఈగ ఈగ నువ్వు నా ఈగ కూడా పీకలేవు.
ఆ ఈగ అన్నాడు కదా, నేనేమనుకున్నా ఈగ అంటున్నాడు అనుకున్నా, ఈగ అనుకో, సో నువ్వు చీమ అని చెప్పి అలా.
బ్రో, శోభా గారు తెలుగు బిగ్ బాస్ నుంచి కన్నడ బిగ్ బాస్ కూడా ఛాన్స్ ఉందా? వస్తే వెళ్తారా ఛాన్స్ వస్తే?
నేనా వస్తే హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా కన్నడకి.
అన్నా మీరు ఇన్ని ఇన్ని వారాలు
అన్న, బిగ్ బాస్ నుంచి ఏం నేర్చుకోరు?
బిగ్ బాస్ నుంచా వాడు అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా, ఇంకా రే రా రా అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా.
అంటే మీరు కావాలనే అన్నారు కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
ఆ స్టార్టింగ్ లో అయితే నేను కావాలని చెప్పలే చెప్పలేదు. నాకు యాక్చువల్గా నాకు వాడు అనేది డిస్రెస్పెక్ట్ ఆ సిచ్యువేషన్ ఉన్నానా, ఆ సిచ్యువేషన్ నాకు తెలియదు నాకు అది.
అన్న, ఆడియన్స్ కి ఏం చెప్తారన్న, ఫ్యాన్స్ కి?
ఫ్యాన్స్కి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.
అన్నా ఎవరికి సపోర్ట్ చేయాలి?
నాకు శాంటాస్క్ ఓకే అది
మైక్ మైక్
నేను నా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేశాను అని ఏడ్చాను ఆ టైం.
అన్న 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 అన్న
ఒక్కసారి కూడా మెగా చీఫ్ అవ్వలేదు కదా, వాళ్ళకి హర్ట్ అయి ఉంటుందని ఏడ్చాను.
అన్న, యాజ్ ఏ కిచ్చా సుదీప్ డైహార్డ్ ఫ్యాన్ అడుగుతున్నా, ఈ ట్వంటీ ఫిఫ్త్ కి మ్యాక్స్ రిలీజ్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
క్రేజీ ఆ సాంగ్ ఇప్పుడే వచ్చినప్పుడు చూసుకొని వచ్చిన, ఏం సాంగ్ అది, మాక్సిమం మాస్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ డే వెళ్తా.
సీరియల్స్ కానీ సినిమాలు కానీ చేసే అవకాశం తెలుగులో సినిమాలు కానీ సీరియల్స్ కానీ చేసే అవకాశం ఉంటాయి అంటే
వినట్లే బ్రో మీ క్వశ్చన్. అదే సినిమా చేస్తున్నా తెలుగులో. తెలుగులో ఒక సినిమా ఆల్రెడీ కంటిన్యూలో జరుగుతుంది. కొంచెం ఆ, తగ్గాను కదా, సో కొంచెం వెయిట్ పెరిగి మళ్ళీ కంటిన్యూ చేస్తాము. బాగుంటది, బట్ టేస్ట్ బాగుండదు, తినడానికి అంత సెట్ కాదు అక్కడ. Thanks bro, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.